2025వ సంవత్సరము జనవరి మాసంలో కుంభరాశిలో జన్మించినటువంటి వారికి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా కుంభరాశి వారికి ప్రధానమైనటువంటి గ్రహాలు ఏ స్థానాలలో సంచరిస్తున్నాయి అనే విషయం చూసినట్టయితే, సూర్యుడు 14వ తారీఖు వరకు ఏకాదశ స్థానంలో అనుకూలంగా సంచరిస్తున్నాడు. తదనంతరం ద్వాదశ స్థానంలో సంచరిస్తున్నాడు, అది ప్రతికూలంగా ఉంటుంది. కుజుడు 21వ తారీఖు వరకు 6వ స్థానంలో సంచరిస్తున్నాడు, అనుకూలంగా ఉన్నాడు. తదనంతరం వక్రించి మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు, అది పంచమ స్థానం అవుతుంది, ప్రతికూలంగా ఉంటాడు. ఇక బుధుడు దశమ, ఏకాదశ, ద్వాదశ స్థానాల్లో సంచరిస్తున్నాడు, అనుకూలంగా ఉన్నాడు. గురువు అర్ధాష్టమ స్థానంలో ప్రతికూలంగా ఉన్నాడు. శుక్రుడు ద్వాదశ జన్మస్థానాలలో అనుకూలంగా సంచరిస్తున్నాడు. శనేశ్వరుడు జన్మస్థానంలో ప్రతికూలంగా ఉన్నాడు. రాహువు ద్వితీయ స్థానంలో, కేతువు అష్టమ స్థానంలో ప్రతికూలంగా ఉన్నారు. ఈ విధంగా గ్రహస్థితి ఉంది. అయితే ఓవరాల్గా చూసినట్టయితే మిశ్రమ ఫలితాలు కుంభరాశి వారికి ఈ మాసంలో కనబడుతున్నాయి. అయితే ప్రధానమైనటువంటి గ్రహాలు మటుకు ప్రతికూలంగా ఉన్నాయి. గురు, శని, రాహువు, కేతువు ప్రతికూలంగా ఉన్నారు. ఈ మాసవారీ ఫలితాలపై అంటే ఈ మాసానికే మనం రిస్ట్రిక్ట్ అయి ఉన్నట్టయితే ఈ మాస ఫలితంపై ప్రభావాన్ని చూపించేటువంటి గ్రహాలు కొంతవరకు అనుకూలంగానే ఉన్నాయి. కాబట్టి మిశ్రమ ఫలితాలను మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చును ఈ మాసం లోపల. అయితే నిర్ణయాలు మట్టుకు జాగ్రత్తగా తీసుకోవాలి. ప్రధానమైనటువంటి గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి కాబట్టి మనకు ఎఫర్ట్స్ పెడితే కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండవు. కనుక గుడ్డిగా, బ్లైండ్గా మనం ఏ పని కూడాను ఈ మాసంలో చేయకూడదు. జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. తొందరపాటుతో చేసినటువంటి పనులకు వాటి మూలకంగా ఆర్థిక భారము పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. వివాహాది శుభకార్య ప్రయత్నాలలో ఆత్మీయులు, బంధువులు, స్నేహితులు సహకరించే అవకాశాలు బాగా గోచరిస్తున్నాయి. అనవసరమైనటువంటి ఆలోచనలతో మనస్తాపానికి గురి అయ్యేటువంటి అవకాశం బాగా ఉంది. కాబట్టి ఆలోచనలను అనవసరమైనవిగా మీరు భావించినట్టయితే వాటిని స్వస్తి పలకడము, పక్కన పెట్టడము చాలా ముఖ్యం. ఇకపోతే వ్యాపారస్తులు వ్యాపారం బాగానే కొనసాగుతుంది, క్రయ విక్రయాలు బాగానే ఉంటాయి. చేతిలో ఉన్నటువంటి వ్యాపారానికి మట్టుకు ఈ మాసంలో ఇబ్బంది లేదు వ్యాపారస్తులకు. కొత్త వ్యాపారం మట్టుకు మీరు చేపట్టకండి. ప్రధానమైనటువంటి గ్రహాల యొక్క ప్రతికూలత వలన కొత్త వ్యాపారానికి అనుకూలంగా లేదు. చేతిలో ఉన్నటువంటి వ్యాపారానికి మట్టుకు ఇబ్బంది లేదు. ఇక కోర్టు వ్యవహారాలు అనుకూలిస్తాయి. చాలా రోజుల నుంచి పెండింగ్లో ఉన్నటువంటి కేసులు ఒక కొలిక్కి రావడము, ఏదో రకమైనటువంటి తీర్పు, కొంత అందులో తృప్తి అసంతృప్తి రెండు కూడాను మనకు సమ్మిశ్రితమై ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కొంతవరకు మనకు ముందుకు జరుగుతుంది వ్యవహారము. ఇకపోతే ఇంటి వాతావరణం మీకు బాగానే ఉంటుంది, సంతృప్తిగా ఉంటుంది, పిల్లలతో సఖ్యంగా ఉంటారు. వాళ్ళకు కావలసినటువంటి వస్త్ర వస్తువులను కొనుగోలు చేయడంపై మనస్సు నిలుపుతారు. ఇకపోతే భాగస్వాములతో సత్సంబంధాలు పెంచుకోవాలి. భాగస్వాములతో, వ్యాపారస్తులు, పార్ట్నర్స్తో, భార్యాభర్తలు ఒకరినొకరు బాగా అర్థం చేసుకోవడానికి, చాలా మనస్పర్ధలు రావడానికి ఈ నెల లోపల అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండండి. ఓవరాల్గా సత్సంబంధాలే ఉన్నప్పటికీ ఏదో ఒక మిషతో, ఏదో ఒక కారణంతో, ఏదో ఒక విషయంతో కొంత మనస్పర్ధలు అప్పుడప్పుడు గోచరిస్తున్నాయి. కాబట్టి దాన్ని అధిగమించడానికి అనవసరమైనటువంటి ఆలోచనలను పక్కన పెట్టండి. ఇక రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వారికి ప్రారంభంలో బాగానే ఉంటుంది. వాహనముల వ్యవహారము, వాహనముల అమ్మకము, కొనడము ఇలాంటి వ్యవహారాలు చేస్తున్నటువంటి వాళ్ళకు కూడాను అనుకూలంగానే ఉంటుంది. తర్వాత ట్రాన్స్పోర్ట్ బిజినెస్లో ఉన్నటువంటి వారికి ముఖ్యంగా అనుకూలంగా ఉంటుంది. కళారంగంలో ఉన్నటువంటి వారికి, మీడియా రంగంలో ఉన్నటువంటి వారికి, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వారికి వీళ్ళందరికీ కూడాను ఈ మాసం బాగా కలిసి వస్తుంది. కాబట్టి కొంతవరకు మీకు అనుకూలమైనటువంటిదే, సంతృప్తిగా ఉంటారు. ఇక విద్యార్థులు పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు ఈ మాసంలో కొంత ఎఫర్ట్స్ ఎక్కువ పెట్టాలి. ఎందుకంటేను ఈ పోటీ పరీక్షలకు మీకు ఈ మాసము 100% అనుకూలంగా లేదు, కొంత అనుకూలంగా ఉంది. అయితే మీరు ఎఫర్ట్స్ పెట్టినట్టయితేనే మీకు మంచి ఫలితాలు వస్తాయి. కాబట్టి విద్యార్థులు దాన్ని దృష్టిలో పెట్టుకొని ఉన్నత విద్యకై లేదా మంచి సంస్థలలో అడ్మిషన్లు సంపాదించడానికై మీ ఎఫర్ట్స్ మటుకు బాగా పెట్టాలి. ఇక భూముల విషయంలో కొంత కలిసి వస్తుంది. విదేశీ ప్రయాణాలు కొంత అనుకూలించినప్పటికీ అందులో ఆలస్యం గోచరిస్తుంది. పారిశ్రామికవేత్తలకు మట్టుకు అనుకూలంగానే ఉంటుంది. వ్యవసాయదారులకు కూడాను ఈ మాసం అనుకూలంగా ఉంటుంది. ఈ విధంగా ఫలితాలు ఉన్నాయి. ఓవరాల్గా మనం గ్రహస్థితిని దృష్టిలో పెట్టుకొని చూసినట్టయితే సామాన్య ఫలితాలే ఎక్కువగా కనపడుతున్నాయి. కనుక కొంత జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవడం మంచిది. ఇకపోతే కుంభరాశి జాతకులకు ఈ జనవరి మాసంలో ఏ గ్రహాలు బాగా లేవు అనేటువంటి విషయాన్ని మనం చూసినట్టయితే ప్రధానమైనటువంటి గ్రహాలు గురు, శని, రాహువు, కేతువు బాగాలేడు.
వీరికి పరిహారం తప్పకుండా చేసుకోవాలి. గురు భగవానుడి నిమిత్తమై తల్లిదండ్రులను సేవించండి, సద్గురువులను సందర్శించుకోండి, దత్తాత్రేయ స్వామిని కొలవండి, గురుభక్తితో ఉండండి. అందరి కూడాను పెద్దవాళ్ళందరిపైన కూడాను ఒక గురుత్వ భావాన్ని ఏర్పరచుకున్నట్టయితే మీకు తప్పకుండా వాళ్ళ యొక్క అనుగ్రహం లభిస్తుంది. దేవానాంచ ఋషీణాంచ గురుంకాంచన సన్నిభం వందనీయం త్రిలోకానాం తం నమామి బృహస్పతిం అనేటువంటి మూలమంత్రాన్ని చదువుకోండి. శనీశ్వరుడు జన్మస్థానంలో ఉన్నాడు. అనవసరమైనటువంటి ఆలోచనలు, శారీరక ఇబ్బందులు, మానసిక ఇబ్బందులు ఇవన్నీ కూడాను క్రియేట్ చేసేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ పంచముఖ మహామృత్యుంజయుణ్ణి పూజించండి. శివాలయానికి వెళ్ళండి. శివాలయానికి వెళ్ళి మీకు మాస శివరాత్రి అనేటువంటిది ప్రతి మాసంలో అమావాస్య ముందర వస్తుంది. ఆ రోజున తప్పకుండా శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేయండి. పంచామృతాలతో అభిషేకం చేయండి. చెరుకు రసంతో మీరు అభిషేకం చేసినట్టయితే మీకు అభీష్ట కార్యసిద్ధి కలుగుతుంది. కనుక శివాలయానికి వెళ్ళండి, తప్పకుండా మీకు కలిసి వస్తుంది. అమ్మవారిని కొలవండి, విఘ్నేశ్వర స్వామిని కొలవండి. దైవారాధన మూలకంగా మీకు బాగా కలిసి వస్తుంది, పరిహారం జరుగుతుంది. గ్రహాల మూలకంగా ఉద్భవించేటువంటి దుష్ప్రభావం దూరమైపోయి మంచి ఫలితాలను పొందేటువంటి అవకాశాలు ఉంటాయి. శుభం. ఈ జనవరి మాసంలో మకర సంక్రాంతి ప్రవేశమవుతుంది. ఇది పెద్ద పర్వకాలం. సంక్రాంతి మేష సంక్రమణ మొదలుకొని మీన సంక్రమణ వరకు, అంటే ప్రతి నెలకు సూర్యభగవానుడు ఒక రాశి నుంచి ఇంకో రాశికి ప్రవేశిస్తాడు. అందులో మకర రాశిలోకి ప్రవేశించడము అనేటువంటిది చాలా గొప్ప సంక్రాంతి. కాబట్టి ఈ సంక్రాంతి పండుగ 14వ తారీఖున 14 జనవరి 2025 రోజున ఉదయం సూర్యభగవానుడు 8:54 మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. కనుక ఈ మకర రాశి ప్రవేశించినది మొదలుకొని 6 మాసాల వరకు ఉత్తరాయణంగా మనం పరిగణిస్తాం. అంటే ఈ ఉత్తరాయణం అనేటువంటిది దేవతలకు దివాభాగం, రాక్షసులకు రాత్రి భాగం. కనుక ఈ ఉత్తరాయణం ప్రారంభమైన తర్వాత మంచి పనులు చేసుకోవడానికి, శుభకార్యాలు చేసుకోవడానికి అత్యుత్తమమైనటువంటి పర్వకాలంగా మనకు శాస్త్రాలు చెప్తున్నాయి. గనక ఈ మకర సంక్రాంతి రోజున మనము ఏం చేయాలి అనేటువంటి విషయాన్ని మనం చూసినట్టయితే, ఈ సమయం లోపల ఏ సమయము ప్రవేశమైనది మొదలుకొని, అంటే ఉదయం 14వ తారీఖు నాడు 8:54 మకరానికి సూర్యభగవానుడు ప్రవేశిస్తున్నాడు. అది మొదలుకొని సాయంత్రం 4:54 వరకు సంక్రాంతి పుణ్యకాలం అనేటువంటిది ఉంటుంది. ఈ పుణ్యకాలం లోపల మనం ఏం చేయాలి అనంటే, స్నాన దాన జప పితృదేవతలకు తర్పణాలు చేసుకోవాలి. అంటే స్నానం, నదీ స్నానము చేయడము, లేదా తీర్థ స్నానం చేయడము, సముద్ర స్నానం చేయడము, లేదా మనకు మహానదులకు వెళ్ళి స్నానం చేయడం అనేటువంటిది ఈ మకర సంక్రాంతి రోజున చాలా ఉత్తమమైనటువంటిది. తర్వాత మనకు తోచిన రీతిగా దానం చేసుకోవాలి. అంటే ఈ పర్వకాల సమయం లోపల మనం ఏదైతే దానం చేస్తామో అది అక్షయమైనటువంటి పుణ్యఫలాన్ని ఇస్తుంది. అంటే మామూలు రోజులలో దానం చేయడం వేరు, పర్వకాలంలో దానం చేయడం వేరు. పర్వకాలంలో దానం చేసినట్టయితే మీరు 1 రూపాయి దానం చేసినట్టయితే 1000 రూపాయలు దానం చేస్తే ఎంతనైతే ఫలితం వస్తుందో అంత మీకు ఈ పర్వకాలంలో దానం చేయడం మూలకంగా లభిస్తుంది.